అయితే నేను వెళ్ళనా?
సరే, నేను ఇప్పుడు బయలుదేరుతున్నా.
మీరు వెళ్ళరా? అయితే సరే.
ఓకే. ఏయ్ హలో, ఏం చేస్తున్నారు? మీరు ఇంకా బయలుదేరలేదా?
ఇప్పుడు బయలుదేరతాం టీచర్.
ట్రాఫీ గెలుచుకున్నారు, మీట్ అయిపోయింది, అందరూ వెళ్ళిపోయారు, మీరు ఇక్కడే ఉన్నారేంటి?
అది కాదు మిస్, కాసేపు పాట విని చిల్ అవుదామని.
చిల్లైంది చాలు కానీ మీరు ఇక బయలుదేరండి, అప్పుడే నేను బయలుదేరగలను.
అర్థమైంది miss.
By the way, very well played, congratulations. పర్సనల్గా మీకు అప్పుడు షేక్ హ్యాండ్ ఇద్దాం అనుకున్నాను, కానీ స్టేజ్ మీద ఉండిపోయాను.
మిస్.
మిస్, కప్పు కొడతామని మాకు తెలుసు, అందుకే.
ఆహా, I like the confidence,
Thanks. ఇంట్లో చేసింది.
thank you.
బాగుంటుంది మిస్.
అలాగా, సరే అయితే త్వరగా బయలుదేరండి.
టీచర్, సెంట్ జోర్జ్లో స్టూడెంట్స్ అందరూ హాజరు కొట్టేశారు.
Thank you.
Miss, మీట్లో అలా ప్రవర్తించినందుకు చాలా బాధపడుతున్నాం, క్షమించండి.
అదేం పెద్ద ప్రాబ్లం కాదు.
గర్ల్స్ అందరూ షార్ట్స్లో ఉండడం వల్ల మేము అలా కమెంట్ చేశాం.
అదేమైనా అంత పెద్ద తప్ప ఏంటి?
అవును, అది తప్పు కాదా? గర్ల్స్ షార్ట్స్ వేసుకుంటే ఏంటి, అందులో ఎలాంటి ప్రాబ్లమూ లేదు. దురుద్దేశంతో చూస్తున్న వాళ్ళ దృష్టి తప్పు. సి, అట్రాక్ట్ అవ్వచ్చు, కానీ దాన్ని ఎక్స్ప్రెస్ చేసే విధానం తప్పు.
అది వదిలేయండి మిస్.
ఆల్ రైట్, సరే అందరూ బయలుదేరండి. I need to leave. Okay, see you. Late చేయకండి. మీకు అర్థం కావట్లేదా? అసలు ఏం చేస్తున్నారు? దాన్ని లైవ్ ఏంటి ఆడుకుంటున్నారా? బయలుదేరమని చెప్తున్నాను కదా. I said stop it.
సడన్ ఎఫెక్ట్గా ఉంది మామా.
11B Gayatri కోసం పెట్టాను. టీచర్ వచ్చి ఇరుకుంది పాపం.
గాయత్రి మిస్ అయితే ఏంటి మామా, ఇది కూడా మామూలు కోడేం కాదు.
ఎలా పడుందో చూడు, ఎమాస్టోనే ఓడిపోతుందిరా.
Let's start the show.
ఏంటి ఏం షో?
ఏం షో?
టీచర్.
ఎవడు పెట్టుకో నా ఇంటి పేరు పెట్టాలని చూస్తున్నావా లంచా?
నేను అప్పుడే చెప్పాను తనకంత ఫ్రీడమ్ ఇవ్వద్దు అని. స్పోర్ట్స్ గిట్స్ తిరిగినందువల్ల ఇప్పుడు ఏమైందో చూసావు కదా, అంతా అయిపోయిందిగా. ఇదంతా నీ తప్పే, లేకపోతే ఏంటి మామా? ఇది చాలా పెద్ద ప్రాబ్లం రా, రేప్ రా. పైగా కుర్రాళ్ళు, చెప్తే ఎవరైనా నమ్ముతారా? మొదట్లో నువ్వు కూడా నమ్మేవా? లేదు కదా. అనవసరంగా తన మీద కోప్పడకు, ప్రెగ్నెన్సీ పీరియడ్ కదా, మనసు పాడు చేసుకోవడం వల్ల ప్రయోజనం లేదు. తను డిప్రెషన్లోకి వెళ్ళి తెలివి తక్కువగా ఏదైనా చేసిందంటే అది కూడా నీకే చుట్టుకుంటుంది, అర్థమైందా?
నన్ను ఇప్పుడు ఏం చేయమంటావు అది చెప్పరా.
ఊళ్ళో వాళ్ళందరికీ తెలిసేలోగా అబార్షన్ చేయించడమే మంచిది, అదే సేఫ్. ఆలోచించడానికి ఇంకేమీ లేదు.
అయ్యో రే మావా, కొంచెం హెల్ప్ చేయరా, నేను తట్టుకోలేకపోతున్నాను రా.
నేనా?
రే గొడవే అవ్వదుగా?
ఏమీ ఉండదు, నువ్వురా.
రారా. దేవికా, దేవికా. అమ్మా నువ్వెప్పుడొచ్చావు?
మధ్యాహ్నం.
నువ్వు వస్తున్న విషయం నాకు తెలీదు.
తెలిసి ఏం చేస్తావు?
కెవిన్, టీ తాగుతారా?
తాగుతాను. స్ట్రాంగ్గా, షుగర్ ఎక్కువ, నీళ్ళు తక్కువ.
పెట్టించింది తాగితే చాలు.
చాలు, నేను అడ్జస్ట్ చేసుకుంటానులేండి.
అమ్మా అమ్మా అమ్మా, నువ్వు నాతో కొంచెం రా.
దేనికిరా?
నువ్వు రా అమ్మా, చెప్తాను. మనం కొంచెం బయటికి వెళ్దాం. నాకు టీ ఏం వద్దు.
ఆలిసు పాప బాగున్నారా?
బానే ఉన్నారు.
అవును, మీ కూతురికి ఎన్నేళ్ళు?
తనకి ఈ మేకి 3 ఏళ్ళు పూర్తవుతాయి.
ఓ, 3 ఏళ్ళు అవుతోందా?
అవును.
సమయం చాలా వేగంగా గడిచిపోతోంది.
<laughs> నేను ఒక పాపకి తండ్రినంటే ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను. దేవిక, విషయం తెలిసింది. సుజిత్ నాతో అంతా చెప్పాడు.